ప్రపంచ జనాభా ప్రతి సంవత్సరం భారీగా పెరుగుతుంది. భారత్ వంటి దేశాల్లో మరీ ఎక్కువగా ఉన్నది. 2022లో ప్రపంచ జనాభా 797 కోట్లు, 2023లో 804 కోట్లు, 2024 నాటికి 820 కోట్లకు ప్రపంచ జనాభా చేరుకుంది. ఈ సంఖ్యలను బట్టి చూస్తే జనాభా ఏటా పెరుగుతుంది. కానీ వాస్తవానికి చాలా దేశాల్లో ఏడాదికి ఏడాది జనాభా పెరుగుదల క్రమంగా తగ్గుతుంది. జనాభా తగ్గడం అంటే మామూలు విషయం కాదు. అది ఏ దేశానికైనా శాపమే. ఎందుకంటే ఎంత సంపద ఉన్నా జనాలు లేకపోతే దాన్ని ఏం చేసుకుంటారు? ఇప్పుడు ఇలాంటి సమస్య ఓ యూరప్ దేశానికి ఎదురైంది. నిజానికి యూరప్లోని చాలా దేశాల్లో జనాభా క్షీణిస్తుంది. జననాల రేటు భారీగా పడిపోయింది అని ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో గత్యంతరం లేక తాము వలసలను ప్రోత్సహించాల్సి వస్తుందని వాపోయారు. అందుకే కొన్ని దేశాలు జనాభాను పెంచుకునేందుకు వినూత్నమైన ఆలోచనలు చేస్తున్నాయి. అంటే ఇది ఆ దేశంలోని జనాభా తగ్గుదల ఎంత ప్రమాదకరంగా మారిందో ఇట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకు ఇలా ప్రకటించిన యూరప్ దేశం ఏది అంటే హంగేరీ. మీకు తెలుసా, 1989లోనే హంగేరీ దేశ జనాభా 1,40,000 మంది ఉన్నారు. కానీ 2024 జనవరి నాటికి ఈ జనాభా భారీగా పెరగాలి. కానీ అందుకు విరుద్ధంగా ఆ దేశంలో జనాభా పడిపోయింది. ప్రస్తుతం ఆ దేశ జనాభా 96 లక్షలు. జనాభాను పెంచుకోవడానికి గత్యంతరం లేక ఆ దేశం వలసదారులను ప్రోత్సహించాల్సి వస్తుందని హంగేరీ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఈ క్రమంలో హంగేరీ అప్రమత్తమైంది. దేశ జనాభాను పెంచేందుకు వినూత్న చర్యలకు ఉపక్రమించింది. నలుగురి కంటే ఎక్కువ సంతానాన్ని కంటే జీవితాంతం ఆదాయ పన్ను కట్టాల్సిన అవసరం లేదంటూ స్వయంగా ఆ దేశ ప్రధానమంత్రి ప్రకటించారు. అలా అయినా ప్రజలు ఎక్కువ మందిని కంటారని ఆశపడుతున్నారు. ఒకవేళ జనాభాను పెంచుకోకపోతే స్వదేశంలో తాము మైనారిటీలుగా మారడం ఖాయమని హెచ్చరించారు. ఇది ఒక్క హంగేరీకే పరిమితం కాదని, యూరప్ అంతా ఇలాగే మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నారుల సంరక్షణ కేంద్రాలను 21,000కు పెంచినట్టు హంగేరీ ప్రధాని ప్రకటించారు. అంతేకాదు, పెద్ద కుటుంబాలు పెద్ద పెద్ద కార్లను కొనుగోలు చేయడానికి వీలుగా సబ్సిడీలను కూడా ఇస్తామని అక్కడి ప్రభుత్వం వెల్లడించింది. ఇలాంటి మినహాయింపులతో కుటుంబ వ్యవస్థను, పెళ్లిళ్లను ప్రోత్సహించినట్టు అవుతుందని ఆయన అన్నారు. అయితే హంగేరీలో జనాభా తగ్గడం కొత్తేమీ కాదు. నిజానికి 2021లో హంగేరీ దేశ జనాభా 97 లక్షలు కాగా 2022లో కాస్త పెరిగి 99 లక్షల మందికి చేరింది. 2023లో హంగేరీ దేశ జనాభా కోటి మందికి చేరింది. దీనితో జననాల రేటు పెంపునకు ప్రకటించిన ప్రోత్సాహకాలు ఫలించాయని హంగేరీ సంబరపడింది. అయితే 2024లో హంగేరీలో మళ్లీ జనాభా సంఖ్య పడిపోయింది. అదే సమయంలో జనాల రేటు కూడా తగ్గడంతో హంగేరీలో మళ్లీ ఆందోళన మొదలైంది. 2024లో ప్రతి 1000 మందికి కేవలం 9 మందినే కన్నారు. 2023తో పోల్చుకుంటే 0.43% తగ్గింది. నిజానికి హంగేరీ 2019 నుంచే జనాభా క్షీణించడంపై దృష్టి సారించింది. వివాహాలకు సబ్సిడీ రుణాలను అందించే వినూత్న ప్రక్రియకు తెరలేపింది. 41 ఏళ్లలోపు పెళ్లి చేసుకునే జంటలకు రుణాల్లో $33,000 సబ్సిడీని ప్రకటించింది. మన కరెన్సీలో చెప్పాలంటే 27,000 రూపాయలకు పైగా సబ్సిడీ లభిస్తుందన్నమాట. అంతేకాదు, ఇద్దరు పిల్లలను కంటే వారు తీసుకున్న రుణాల్లో మూడో వంతు, ముగ్గురు పిల్లలను కంటే మొత్తం రుణం మాఫీ చేస్తామని ప్రకటించింది. నిజానికి ఈ ప్రోత్సాహకాలు కొంత ఫలితాలను ఇచ్చాయి. కానీ మళ్లీ పరిస్థితి మొదటికొచ్చింది. అందుకే ఈసారి మరిన్ని ప్రోత్సాహకాలను హంగేరీ ప్రకటించింది. అందులో భాగంగానే నలుగురి కంటే ఎక్కువ పిల్లలను కంటే లైఫ్ లాంగ్ ట్యాక్స్ మినహాయింపును ప్రకటించింది. ఇక యూరోప్లోని మరో దేశం ఫ్రాన్స్ కూడా జననాల రేటు పడిపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఈ దేశంలో జననాల రేటు హంగేరీ కంటే దారుణంగా ఉంది.
ప్రతి 1000 మందికి కేవలం 6 పిల్లలు జన్మించారు. 2023లో ఫ్రాన్స్లో 6,78,000 మంది పిల్లలు జన్మించారు. 2022తో పోలిస్తే జననాల రేటు 7% తగ్గింది. 2020తో పోలిస్తే మాత్రం జననాల రేటు 20% పడిపోయింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఫ్రెంచ్ జననాల రేటు ఈ స్థాయిలో పడిపోవడం ఇదే తొలిసారి. అయితే జనాభా సంక్షోభాన్ని అరికట్టేందుకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రన్ ఎలాంటి చర్యలు చేపట్టారో తెలుసా? ఫ్రాన్స్లో ప్రస్తుతం తల్లిదండ్రులకు 2 రకాల సెలవులను ఇస్తున్నారు. ఒకటి ప్రాథమిక ప్రసూతి సెలవు, రెండవది అదనంగా ఏడాది సెలవు. ఈ సెలవుల సమయంలో నెలకు $453 కంటే ఎక్కువగా వేతనాన్ని ఇవ్వడం లేదు. పైగా జాబ్ మార్కెట్ నుంచి మహిళలు దూరమవుతున్నారు. ప్రసూతి సెలవు సంవత్సరం పాటు ఉంటుంది. ఈ నేపథ్యంలో మాక్రన్ ప్రభుత్వం సమూల మార్పులను ప్రతిపాదిస్తుంది. తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలతో 6 నెలలు గడపాలని, ఆ సమయంలో కూడా మంచి వేతనమే ఇస్తామని చెబుతుంది. ముందు ప్రసూతి సెలవులు, డెలివరీ తర్వాత లీవును కూడా ఇస్తారు. ఇది వ్యూహాత్మకంగా పనిచేస్తుందని నిపుణులు గట్టిగా చెబుతున్నారు. అయితే హంగేరీ, ఫ్రాన్స్ జనాభా సంక్షోభానికి కారణమేమిటి? ఆర్థిక వ్యవస్థ, వాతావరణ మార్పులతో సమస్యలు పెరిగాయని 30% మంది యూరప్ జంటలు చెబుతున్నాయి. పిల్లలను పెంచడం ఖర్చుతో కూడిన వ్యవహారంగా మారిందని 28% మంది ఫ్రెంచ్ జంటలు వాపోతున్నాయి. కనుక ఇది సాంస్కృతిక మార్పు కానే కాదు. అంటే పిల్లలను వద్దని యూరోపియన్లు కోరుకోవడం లేదన్నమాట. నిజానికి 66% మంది జంటలు కనీసం ఒక్క బిడ్డనైనా కనేందుకు సిద్ధపడుతున్నారు. 20% మంది మాత్రమే ఇద్దరు పిల్లలను కనేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. కానీ వారిని పరిస్థితులు అడ్డుకుంటున్నాయి. అధిక ద్రవ్యోల్బణం, వాతావరణ మార్పుల వంటి భయాలు యూరోపియన్లను వెంటాడుతున్నాయి. అదే సమయంలో రుణాలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం ఆరోగ్య సంరక్షణ స్ట్రాంగ్గా ఉంది. అందుకే ప్రజలు ఎక్కువ కాలం జీవిస్తున్నారు. గతేడాది ఫ్రాన్స్ మరణాల రేటు 6.5%కి తగ్గింది. హంగేరీలో అయితే ప్రతి 1000 మందిలో కేవలం సగటున 15 మంది మాత్రమే చనిపోతున్నారు. దీనికి కారణం ప్రజల ఆరోగ్యం ఆర్గానిక్గా ఉంది. అంటే పిల్లలు పుట్టకుండా ప్రభుత్వాలు అడ్డుకోవడం లేదు. అలా అని ఎక్కువ మంది పిల్లలను కనమని కూడా బలవంతం చేయడం లేదు. ఇన్నాళ్ళు ఈ సమస్యను యూరప్ దేశాలు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు చాలా దేశాలు జనాభా పడిపోవడంపై దృష్టి సారిస్తున్నాయి. పైగా వలసలను నివారించాలని కోరుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో సొంతంగా జనాభాను పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని యూరోపియన్ దేశాలు భావిస్తున్నాయి. అందులో భాగంగానే యువజంటలకు భారీగా ప్రోత్సాహకాలను ప్రకటిస్తున్నాయి. పెళ్లిళ్లు చేసుకోవాలని, పిల్లలను కనాలని కోరుతున్నాయి. అయితే యూరోపియన్లు పిల్లలను కనేందుకు ఆసక్తి చూపుతారా లేదా అన్నది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే మరి.